దేవుడు ఒక్కడే అని చెప్పడం కోసము మరికొన్ని రెఫరెన్స్లు మీకు చదివి వినిపిస్తాను, జాగ్రత్తగా గమనించండి. యోహాను సువార్త 5వ అధ్యాయము 44వ వచనం, అద్వితీయ దేవుని వలన వచ్చు మెప్పును కోరక ఒకని వలన ఒకడు మెప్పు పొందుచున్న మీరు ఎలాగు నమ్మగలరు? ఇక్కడ అద్వితీయ దేవుడు అన్నటువంటి పదాన్ని చూస్తూ ఉన్నాం. అద్వితీయ దేవుడు, అద్వితీయ దేవుడు. ఇక్కడ ద్వితీయ అంటే రెండు, అద్వితీయ అంటే రెండు కానిది, రెండు కానిది అద్వితీయం. మరొచ్చే సెషన్లో మాత్రం ఖచ్చితంగా ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను.
ఆ, ఆ, ఆ. ఏం క్లారిటీ మీరు పెట్టండి అంతే.
Okay okay. మనకందరికీ తండ్రి ఒక్కడే కాదా? ఒక్క దేవుడే మనల్ని సృష్టింపలేదా అనే వాక్యాన్ని బట్టి భూమి మీద ఎవరికైనా తండ్రి అని పేరు పెట్టవద్దు, ఆయన ఒక్కడే మీ తండ్రి, ఆయన పరలోకమందున్నాడు అని చెప్పబడిన వాక్యాన్ని బట్టి కొరింథీ 8:6లో దేవతలు అనబడినవి ఎంతమంది ఉన్నానో మనకు ఒక్కడే దేవుడు ఉన్నాడు, ఆయన తండ్రి అని చెప్పబడిన వాక్యాన్ని బట్టి దేవుడు ఒక్కడే అన్నటువంటి వాక్యానికి మనము ఈ సమయంలో తీర్మానించుకోవటానికి నేను సిద్ధపడుతున్నా. మీరు మీ అంగీకారం చెప్పండి. దేవుడు ఒక్కరంటారా? యేసుక్రీస్తు కూడా దేవుడు అనడానికి అవకాశం ఉంది కాబట్టి మేము ఒప్పుకోమంటారా?
దేవుడు ఒక్కడే అని నమ్ముతున్నాను.
ఓకే. ఏమన్నా దేవుడు ఒక్కడే అన్నప్పుడు ఇంకా యేసుక్రీస్తుని గురించి, పరిశుద్ధాత్మ గురించి, మేరీమాతను గురించి, పౌలుని గురించి మీ మైండ్లో ఒకవేళ ఇంతకు ముందుకుంటే ఇప్పుడు తీసేసుకోండి. ఒక్కడే దేవుడు అని బైబిల్ చెప్పింది కాబట్టి మెజార్టీ వచనాలు ఒక్క దేవుడే, ఒక్క దేవుడే, ఒక్కడే ఒక్కడే అని చెప్తూ ఉన్నాయి కాబట్టి నేను వాటిని విశ్వసిస్తున్నా, మనకు ఒక్కడే దేవుడని. కాబట్టి ఒకవేళ మీరు లేదు యేసుక్రీస్తు దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నారు అన్నటువంటి ఆలోచన ఉంటే మరొక సెషన్లో దానికి మీకు వివరించడానికి ప్రయత్నం చేస్తా. ఈ వచనాలను బట్టి ఒక్క దేవుడే, ముగ్గురు కాదు, ఒక్కడే దేవుడని నిర్ధారణకు నేను వచ్చాను. మీ అభిప్రాయానికి మీకే వదిలేస్తున్నా. దేవుడు మానవుడు అవ్వగలడా? ఆయనకు రక్తమాంసములు ఉన్నవా? ఈ ప్రశ్నను గురించి ఆలోచిద్దాం. అర్థం ఆదికాండం 6వ అధ్యాయము ఆదికాండము 6వ అధ్యాయము 3వ వచనం చూడండి.
అప్పుడు యెహోవా నా ఆత్మ నరులతో ఎల్లప్పుడూ వాదించదు, వారు తమ అక్రమ విషయములలో నరమాత్రులై ఉన్నారు.
అప్పుడు యెహోవా నా ఆత్మ నరులతో ఎల్లప్పుడూ వాదించదు, వారు తమ అక్రమ విషయములో నరమాత్రులై ఉన్నారు. చాలన ఇందులో నరమాత్రులై ఉన్నారు అన్నటువంటి వాక్యంలో నరమాత్రులు అనే దానికాడ కింద పుట్నోట్లో ఏం వివరణ ఇచ్చారో చూడండి.
శరీరం.
శరీరములు, నరమాత్రులు అంటే శరీరము కలిగినటువంటి వారు. శరీరం ఎక్కడి నుంచి వచ్చింది? దేవుడైన యెహోవా నేలమంటితో నరుని నిర్మించి
నాసికారంధ్రంలో జీవాయన ఊదగా
నరుడు జీవాత్మ అయ్యాడు.
ఆయన
అంటే శరీరం ఎక్కడి నుంచి వచ్చింది? ఇది మన్నే కదా, మన్నే గనుక మన్నైపోదువు ప్రసంగి గ్రంథంలో చెప్పబడింది.
చెప్పబడింది.
అనగా శరీరము మట్టితో తయారు చేశాడు దేవుడు. నరులు అన్నటువంటి పదానికి అర్థం ఏంటంటే శరీరము కలిగినటువంటి వారు. శరీరము అంటే మట్టితో చేయబడినటువంటి శరీరము. వీన్నే పర్యాయ పదంగా మానవుడు అంటూ ఉన్నారు. శరీరము కలిగినటువంటి వారు, శరీరము కలిగినటువంటి వారు. మన ముందున్నటువంటి ప్రశ్నను వివరించుకోవటానికి ముందుగా ఇది మనము ఆలోచించవలసిన వారమై ఉన్నాము. గమనించండి, నరుడు అనే పదానికి శరీరము కలిగిన వాడు అన్నటువంటి మాటను మనం చూస్తూ ఉన్నాం కనుక ఇప్పుడు శరీరము కలిగిన వారందరూ నరులే. శరీరము కలిగినటువంటి వారందరూ నరులే.
నరులే.
దీన్ని దేవునికి ఆపాదించగలిగితే దేవునికి శరీరము ఉన్నదా అంటే దేవుడు నరుడా?
కాదు.
దేవుడు నరుడు కాడు. నరుడు అని ఎవరిని అంటున్నారు? శరీరము కలిగినటువంటి వాడిని నరుడు అంటున్నాను. ఇప్పుడు దేవుడు నరుడు కాడన్నప్పుడు ఆయనకు శరీరం ఉందా లేదా? గమనించాలి మీరు. ఒకటి, నరుడు అనే మాటను ఆలోచించాం. ఎవడడు అని అంటే శరీరము కలిగిన వాడు, శరీరములు కలిగిన వాడు. ఇప్పుడు దేవుడు నరుడు కాడు అన్నటువంటి మాటను ఒక వాక్యాన్ని చదివిన తర్వాత వివరించుకుంటే ఇంకా బాగా స్పష్టత వస్తుంది నా ఆలోచన. దేవుడు నరుడు కాడు అనడానికి ఒక వచనాన్ని చూద్దాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయము 50వ వచనం.
ఉమ్.
సహోదరులారా, నేను చెప్పినది
సహోదరులారా, నేను చెప్పున్నదేమనగా రక్తమాంసములు దేవుని రాజ్యమును స్వతంత్రించుకొన నేరవు. అనగా రక్తము మాంసము పరలోకంలో ప్రవేశం లేదు. రక్తానికి మాంసానికి పరలోక ప్రవేశము లేదు. పరలోకంలో రక్తమాంసములకు చోటు లేదు. కనుక దేవునికి రక్తమాంసాలు ఉంటాయా అని అంటే రక్తమాంసాలు కూడా లేవు అని నిర్ధారించుకోవచ్చు. కొన్ని వచనాలు మీకు చదువుతాను, చదివి వినిపిస్తాను, ఆలోచించండి. సమూయేలు మొదటి గ్రంథము 15వ అధ్యాయము 29వ వచనం. మరియు ఇశ్రాయేలీలకు ఆధారమైన వాడు నరుడు కాడు, ఆయన అబద్ధమాడడు, పశ్చాత్తాపపడడు. మొదటి రాజుల గ్రంథం 8వ అధ్యాయము 27వ వచనం. నిశ్చయముగా దేవుడు ఈ లోకమందు నివాసము చేయడు. హోషేయ 11వ అధ్యాయము 9వ వచనం. నా ఉగ్రతని బట్టి నాకు కలిగిన యోచనను నేను నెరవేర్తును, నేను మరలా ఎఫ్రాయిములను లయపరచనను, నేను మీ మధ్య పరిశుద్ధ దేవుడను గాని మనుష్యుడను కాను.
కాదు.
కనుక ఈ వచనాలన్నిీ మనము క్రోడీకరించి ఆలోచిస్తున్నప్పుడు ఒకటి మాత్రం స్పష్టంగా మనకు కనబడుతుంది. దేవునికి శరీరము ఉన్నదా అని అంటే శరీరము లేదు, కనుక ఆయన మానవుడు కాడు. రక్తమాంసములు ఉన్నవా అని అంటే ఆయనకు రక్తమాంసములు లేనే లేవు. ఎందుకంటే దేవుని రాజ్యంలో రక్తమాంసములకు ప్రవేశం లేనే లేదు. మూడవ మాటగా రక్తమాంసములు కలిగిన వాడు నరుడు, మట్టితో చేయబడిన శరీరము కలిగిన వాడు నరుడు. కానీ దేవుడు నరుడు కాడు అని వాక్యం చెబుతుంది. కనుక ఆయనకు శరీరము లేదు, రక్తమాంసములు ఆయనకు లేవు అని నిర్ధారించుకోవచ్చు.